Hi friends, welcome to Umatailors. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఇది జార్జెట్ క్లాత్ 2 మీటర్స్. మాకైతే కనుక ఇలా కస్టమైజ్ చేయమని మా కస్టమర్ ఒకళ్ళు ఇలా ఇచ్చారు. మీషోలో ఉండేది ఈ డ్రెస్ డిజైన్ అన్నమాట. ఫ్రంట్ అయితే కనుక ఇలా కుచ్చు వస్తుంది, బ్యాక్ వచ్చేసి కింద వరకు ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ మోడల్, నెక్ అయితే కనుక కాలర్, షర్ట్ మోడల్ కాలర్ అన్నమాట. దానికోసం వచ్చేసి నేను ముందుగా బ్యాక్ పార్ట్ అయితే కనుక ఆ అమ్మాయికి ఎంత పొడవు ఉందో చూసుకొని ఇలా 26 ఇంచెస్ సీట్ కింద వరకు ఉండేలాగా చూసుకున్నాను. 1 ఇంచ్ ఎక్స్ట్రాగా నేనైతే కనుక ఇలా మార్కింగ్ చేసుకొని, ఇది వచ్చేసి 14 ఏళ్ల పాపకండి, అందుకోసమని షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్ నేను తీసుకున్నాను. అలానే చంక డౌన్ కూడా 7 ఇంచెస్ ఈ విధంగా మార్కింగ్ అయితే కనుక నేను చేసుకున్నాను. ఇదిగోండి, షోల్డరు చంక చేసుకున్నాను. బాడీ వచ్చేసి లూజ్గా ఉండటం కోసం అనేసి 19 ఇంచులకు తీసుకున్నాను. అలానే బాడీ లెంత్ 13.5కు తీసుకొని ఫ్రీగా ఉండేలాగానే 19, 17 సైజులు, అంటే చెస్ట్ పార్ట్ దగ్గర నొక్కి పెట్టకుండా ఉండకుండా ఉండేటట్టు. అలానే కింద వచ్చేసి 21 ఇంచెస్, అంటే పైన మనకి చెస్ట్ లూజ్ వచ్చి 19 వచ్చింది కదండి, నడుము లూజ్ వచ్చి 17 వచ్చింది. అలానే కింద గేర్ లూజ్ వచ్చేసి 21 ఇంచెస్ ఎక్స్ట్రాగా ఎక్కువగా పెట్టలేదు, బ్యాక్ సైడ్ వచ్చేసి అలా పెట్టుకున్నాను. షోల్డర్ వచ్చి 3 ఇంచెస్కి కాలర్ కోసమని ఇలా హాఫ్ ఇంచు బ్యాక్ ఇలా కొంచెం నెక్ కోసం తీసుకొని షోల్డర్ ఈ విధంగా క్రాస్గా అయితే కనుక డిజైన్ గీసుకున్నాను నేను. కింద చివర్లు వచ్చేసి ఇలా కొంచెం లోతు వచ్చేలాగానే పైకి అయితే కనుక ఈ విధంగా కటింగ్ చేసుకున్నాను. ఇలా నెక్, షోల్డరు, చంక ఈ విధంగా నేను బ్యాక్ పార్ట్ ఒక్కటే ఇది తీసుకుంటున్నానండి. ఫ్రంట్ పార్ట్ మళ్ళీ వేరేగా తీసుకుంటాను. వీడియో అయితే కనుక చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఎవరైనా కానీ ఈజీగా కుట్టుకునే ఇది మోడలు. స్టిచ్చింగ్ వీడియో అయితే కనుక నెక్స్ట్ పార్ట్లో ఉంటుంది. ఏదైతే బ్యాక్ పార్ట్ నేను కటింగ్ చేసుకున్నానో సేమ్ అలానే షోల్డరు చంక అయితే మార్కింగ్ చేసుకున్నాను. బాడీ దగ్గర లూజ్ దగ్గర నుంచి కూడాను నేను ఫ్రిల్స్ పెట్టుకుంటానని చూపించాను కదండి డిజైను, అందుకోసమని ఇలా కొంచెం ఎక్స్ట్రాగా లైనింగ్ క్లాత్ అయితే కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగానే తీసుకున్నాను. పైన జార్జెట్ క్లాత్ అయితే మనం ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, లైనింగ్ కూడా అంత ఎక్కువ ఉంటే గనక బాగోదని కొంచెం జస్ట్ లూజ్ వచ్చే మాదిరిగానే నేనైతే గనక ఇలా తీసుకున్నాను. చంక దగ్గర అలానే బాడీ పార్ట్ నడుం దగ్గర కూడాను నాట్ అయితే గనక పెట్టుకున్నాను.
కాలర్ నెక్ కోసం 3 ఇంచెస్ నెక్ విడ్త్, 3.5 వచ్చేసి నెక్ డీపు ఇలా రౌండ్గా అయితే కనుక మార్కింగ్ చేసుకున్నాను. నెక్ మొత్తం కూడా హుక్స్ పట్టి వచ్చేలాగా 8 ఇంచులకి ఇలా నిలువుగా అయితే కనుక మార్కింగ్ చేసుకుని నేను రౌండ్ షేప్ అయితే తీసేసుకున్నాను కాలర్ కోసమని. ఇది షర్ట్ కాలర్ మోడల్ వేస్తాము. ఇప్పుడు వచ్చేసి జార్జెట్ క్లాత్ పైన ఇప్పుడు ఏదైతే మనం లైనింగ్ క్లాత్ కటింగ్ చేసుకున్నామో అది విడివిడిగానే పార్ట్లు అయితే కనుక కటింగ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ముందుగా బ్యాక్ పార్ట్ అయితే కనుక ఈ విధంగా ఇలా తీసేసుకుంటున్నాను. క్లాత్ అయితే కనుక కొంచెం నేను ఎక్స్ట్రాగా పెట్టుకొని లైనింగ్ నీట్గా అతుక్కున్న తర్వాత మిగిలిన క్లాత్ అయితే కనుక నేను కటింగ్ చేసుకుంటాను. ఇలా బ్యాక్ పార్ట్ అయితే కనుక కటింగ్ అయింది. ఏదైతే మనం ఫ్రంట్ పార్ట్ ఇలా తీసుకున్నాం కదండి, దానికోసం వచ్చేసి కింద బార్డర్ ఎడ్జెస్ అయితే కనుక ఈ విధంగా కటింగ్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత షోల్డరు చంక ఇలా చేసుకుని 10 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా నేనైతే గనక తీసుకున్నాను. ఈ 10 ఇంచెస్ కూడాను నేను ఫ్రిల్ వచ్చేలాగా ఇలా పెట్టుకుంటాను. ఇలా ఫ్రిల్స్ వచ్చేలాగా పెట్టుకొని మిగిలింది లైనింగ్ మళ్ళీ అతికేసుకుంటాను. ఇదిగోండి, ఇలా వచ్చేస్తుంది డ్రెస్ డిజైన్ అనేది. హ్యాండ్స్ వచ్చేసి ముందు ఎల్బో హ్యాండ్ అయితే కనుక నేను కటింగ్ చేసుకుంటున్నాను. 11 ఇంచెస్కి ఎల్బో హ్యాండ్ కటింగ్ చేసుకొని చంక డౌన్ వచ్చేసి 3 ఇంచెస్కి, అలానే చేతి లూజు చంక లూజు 14 ఇంచులు, చేతి లూజు కూడా మార్కింగ్ చేసుకొని ఇలా ఎల్బో హ్యాండ్ అనేది కటింగ్ చేసుకుంటున్నాను. ఇలా ఎల్బో హ్యాండ్ కటింగ్ చేసుకున్న తర్వాత మనకి మొత్తం హ్యాండ్ వచ్చేసి 14 ఇంచులు పొడవు వచ్చేలాగా నేను మిగిలిన క్లాత్కి ఇలా కుచ్చు అయితే కనుక 4 ఇంచెస్కి నేను తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇది 4 ఇంచెస్ వెడల్పుతో నేనైతే కుచ్చు కోసమని ఇలా తీసుకుంటున్నాను. ఎల్బో హ్యాండ్కి ఈ విధంగా కుచ్చు అయితే కనుక నేను పెట్టుకుంటాను ఫోటోలో ఉన్న మోడల్ లాగా. Finally front to back part, hands parts మొత్తం అయితే కటింగ్ అయిపోయినాయి. స్టిచ్చింగ్ వీడియో వచ్చేసి నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. Thank you for your watching.